పుణ్యమూర్తుల దివ్యగాథల నుండి ఈరోజు నాలుగో రోజు కూడా సృష్టి రహస్యాన్ని గురించే ఏం చెప్తున్నారో విందాం. భగవంతుడు పంచభూతాలను సృష్టించిన తరువాత బంగారు గ్రుడ్డు ఆవిర్భవించి సముద్ర జలములో తేలియాడుతూ క్రమక్రమంగా వృద్ధి చెందుతూ ఉంది. అప్పుడు శక్తి స్వరూపుడైనటువంటి నారాయణుడు హిరణ్మయుడై ఆ ఖండ ఆ అండాన్ని అధిష్ఠించాడు అని పురాణాలు చెబుతున్నాయి. అందువల్ల ఆ మహనీయుని అంటే విష్ణుమూర్తిని అండపిండ బ్రహ్మాండమని, హిరణ్మయుడని కూడా పిలుస్తారు. బ్రహ్మ రాత్రి సమయంలో యక్షులను, రాక్షసులను, భూతములను, పిశాచాలను మరియు అనేక ప్రాణులను సృష్టించాడు. అందువలన రాక్షసులను, భూతములను, పిశాచు వీళ్ళని పిశాచాలని నిశాచరులు అని పిలుస్తారు. నిశ అంటే రాత్రి అని. రాత్రిపూట సృష్టించాడు కాబట్టి వాళ్ళని నిశాచరులని పిలుస్తున్నారు. తరువాత బ్రహ్మ మిక్కిలి తేజోవంతులైనటువంటి దేవతలను, గంధర్వులను సృష్టించాడు. బ్రహ్మ సృష్టించిన సకల చరాచర వస్తువులను విష్ణుమూర్తి వానిని వృద్ధి చేయటానికి పూనుకొన్నాడు. సృష్టించి వృద్ధి పొందిన వస్తువులు, ప్రాణులను తిరిగి భగవంతునిలో లీనమవుతాయి. దానినే లయమంటారు. ఈ లయానికి మహేశ్వరుడు కారకుడయ్యాడు. ఈ విధంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు సృష్టి స్థితి లయాలకు కారకులుగా భగవంతుడే నియమించాడు. సర్వాంతర్యమైనటువంటి భగవంతుడు మాయను కల్పించి సృష్టిలోని జీవరాశులు భ్రమలో లీనమగునట్లు గుణగణాలు కల్పించాడు. అది మాయని కల్పించడం వలనే మాయ అనే తెర తెర తీయగరాదా అనే కీర్తన ఉంది కదా. అంటే తెర తీయగరాదంటే మాయ అనే తీ అడ్డుగా ఉన్నటువంటి భగవంతుణ్ణి భక్తుడు చేరటానికి అడ్డుగా ఉన్నటువంటి మాయని తీయరాదా అని, తెర తీయగరాదని అంటే మమేకం అయిపోవాలి సృష్టిలో. అంటే ఈ దేహమే నేను అనే భావన మనిషిలో పూర్తిగా కలగాలి. అప్పుడే ఇది కొన్నాళ్ళు నడుస్తుందన్నమాట. అందరూ ఆ జీవాత్మని పరమాత్మలో లయం చేయటానికి ప్రయత్నించి అందరూ దాంట్లో ఈ మాయ అనేది లేకపోతే అందరూ అదే భావనలో ఉంటే సినిమాలో ఎప్పుడు నాయకి నాయకులు పాటలు పాడితే మనకి ఎంత విసుగొస్తుందో, అందులో కష్టాలు సుఖాలు లేకుండా కేవలం సుఖాలే ఉన్నటువంటి సినిమా చూడగా చూడటానికి వెళతామా? వెళ్ళం. రెండు ఉంటేనే వెళతాం.
అంటే ఆ కష్టాలన్నిటినీ ఛేదించుకుంటూ నాయకీ నాయకులు సుఖాన్ని పొందితే అప్పుడు చూసి ఆనందిస్తారు. అలాగే ఒక ఆట ఆడితే ఆటలో రెండు జట్లు కూడా ఎంతో పటిష్టంగా ఉండి వాళ్ళు వీళ్ళు వాళ్ళు వీళ్ళు పాయింట్ అటు పాయింట్ ఇటు పాయింట్ వస్తున్నాయి అనుకోండి, అప్పుడు ఎంతో ఆసక్తిగా చూస్తాం. అదే ఒక జట్టు బాగా నైపుణ్యంతో ఆడి అన్ని పాయింట్లు వాళ్ళే తీసుకొస్తున్నారు అనుకోండి, ఆట చూడటానికి బాగుంటుందా? విసుగు పుడుతుంది. ఎందుకు వచ్చింది రోజు బాబు ఈ ఆటకు ఎందుకు వచ్చాము అనుకుంటాం. అలాగే భగవంతుని ఆటలో కూడా ఇది కొనసాగాలి. అందుకే ఆయన మాయ అనే తెరను పెట్టాడనమాట. ఆ మాయ అనే తెర, అలాగే త్రిగుణలో లోబడి మనం ఉండటం, ఇదంతా అందుకే జరుగుతుంది. అంటే ఆట రంజుగా సాగటం కోసం అనమాట. అంటే సృష్టి అనే ఆట చక్కగా సాగటానికి ఇలా మాయను కల్పించి సృష్టిలోని జీవరాశులు భ్రమలో లీనమవునట్లు గుణగణాలు కూడా కల్పించాడు. గుణాలు అంటే అవే త్రిగుణాలు, సత్వ రజస్ తమ గుణాలు. అలాగే పంచజ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు. పంచజ్ఞానేంద్రియాలు మనకు తెలుసు కదా. శబ్ద శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వా, గ్రాణం అని. అలాగే పంచకర్మేంద్రియాలు వాక్కు, పాణి, పాదము, వాయువు, ఉపస్థు అని. అలాగే రజస్సు, తమస్సు, సాత్విక గుణాలకు ఆకర్షితులై ఈ జీవరాశులు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ త్రిగుణాలకి లోనై ఉంటారు, కర్మేంద్రియాలకి కట్టుబడి ఉంటారు, జ్ఞానేంద్రియాలకి కట్టుబడి ఉంటారు. వీటన్నిటినీ జయించటమే చేయాల్సింది. దానికి భగవత్ సహాయం, భగవత్ కృప కోసం ప్రయత్నం చేస్తే త్రికరణ శుద్ధిగా అప్పుడు భగవంతుని అనుగ్రహం మనకు కలుగుతుంది. అప్పుడు ఈ జీవాత్మ పరమాత్మలో కలవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఇంకేంటి, ఈ మాయలో ప్రవర్తిస్తున్నట్టు జీవరాశులు సృష్టించిన తరువాత పద్నాలుగు లోకాలను కూడా సృష్టించాడు. అవేంటంటే భూలోక, భువర్లోక, సువర్లోక, మహాలోక, జనోలోక, తపోలోక, సత్యలోక. ఇక అలాగే ఈ భూమి పైన ఉండే లోకాలు, ఈ అడుగు నుండే ఏమిటంటే అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళ. ఇలా కింద ఏడు లోకాలు, పైన ఏడు లోకాలు, ఈ పద్నాలుగు లోకాలు కూడా సృష్టించాడు. ఈ సృష్టిలో క్రమంగా కాలాల్ని, కాలములు అంటే వేసవి కాలము, శీతాకాలము, వానాకాలం, అలా ఋతువులు. వసంత ఋతువుతో ప్రారంభమవుతుంది కదా. వసంత ఋతువు తర్వాత గ్రీష్మ ఋతువు, గ్రీష్మ ఋతువు తర్వాత వర్ష ఋతువు, ఆ తర్వాత శరద్ ఋతువు, ఆ తర్వాత హేమంత ఋతువు, ఆ తర్వాత శిశిర ఋతువు, ఆ తర్వాత మళ్ళీ వసంత ఋతువు ప్రారంభమవుతుంది. ఇలా ఆరు ఋతువులు. అలాగే సంవత్సరాలు, ఆ సంవత్సరాలని కొన్ని లక్షల సంవత్సరాలు అయితే వాటిని యుగాలుగాను విభజించాడు.
ఒక్క అంటే కాలము అనంతమైనది. కాలాన్ని విభజన చేశారన్నమాట. ఎందుకంటే మన సౌలభ్యం కోసం. మనం ఇల్లు కట్టుకోవాలంటే స్థలం తీసుకుంటాం. ఆ స్థలం అంతా ఒకటే ముక్క, రెండు వందల గజాలు, మూడు వందల గజాలు లేదా నాలుగు వందల గజాలు, ఇలా మన మన ఆర్థిక స్థాయిని బట్టి తీసుకుంటాం. అదంతా ఒకటే ముక్క. ఇదంతా ఏంటంటే కట్టకముందు ఇదంతా స్థలం అంటాం. ఆ తర్వాత ఏం చేస్తాం, ఇల్లు కట్టేటప్పుడు ప్లాన్ వేయించుకుంటాం. ఆ ప్లాన్ ప్రకారం కట్టించుకుంటాం. అప్పుడు ఏమంటాం, దాన్ని స్థలం అనం, ఇల్లు అంటాం. ఇంట్లో ఏమేమి ఉన్నాయంటే ఆ రెండు పడగదులు, మూడు పడగదులు, ఒక చావిడు, లేకపోతే ఒక వంటగది, ఒకటేమో భోజనాల గది, ఒకటేమో దేవుడి గది, ఇలా నిర్ణయం చేసుకుంటాం కదా. అంటే స్థలం ఒకటే అయినా అందులో ఇన్ని రకాలుగా విభజన చేసుకుని మనం ఇల్లు కట్టుకున్నట్టుగానే కాలం అంతా ఒకటే అయినా కాలాన్ని విభజన చేసుకుని మన సౌలభ్యం కోసం దాన్ని అలా వాడుకుంటున్నాం అన్నమాట. అయితే ఇక్కడ నిమిషాల గురించి ఇచ్చాడు. అంతకుముందు ఇంకా ఉన్నాయి చిన్నవి. నిమిషం అంటే అరవై సెకండ్లు, అది అరవై నిమిషాలు అంటే ఒక గంట. అలా ఇరవై నాలుగు గంటలంటే ఒక దినం. అంటే దినం అంటే ఒక రాత్రి, ఒక పగలు. ఇలా ఏడు దినాలని ఒక వారం అన్నారు. అలాగే ఇంకో రకంగా చెప్పాలంటే పదిహేను దినాలను ఒక పక్షం అన్నారు, రెండు పక్షాలని ఒక నెల అన్నారు, ఆరు నెలల్ని ఒక ఆయనం అన్నారు. ఆయనం అంటే దక్షిణాయనము, ఉత్తరాయణం అని రెండు చెప్పుకుంటాం కదా. అంటే సూర్యుడు ఉత్తరము నుంచి దక్షిణానికి ప్రయాణం చేసేటప్పుడు దక్షిణాయనము అంటాం. అలాగే ఆ పూర్తయిపోయి మళ్ళీ దక్షిణాయనం నుంచి ఉత్తరానికి ప్రయాణం చేసేటప్పుడు ఉత్తరాయణం అంటాం. ఆరు నెలలకు ఒకసారి జరుగుతుంది. అలాగే మన ఆషాఢ మాసంలో దక్షిణాయనానికి ప్ర ప్రయాణం ప్రారంభించాడు. అంటే సూర్యుడు నడవకపోయినా మన భూమి తిరుగుతూ ఉండటం వలన సూర్యుని చుట్టూ మనకి సూర్యుడు తిరిగినట్టుగా కనపడి సూర్యుడు కొన్నాళ్ళు ఉత్తరం నుంచి దక్షిణానికి ప్రయాణించినట్టు, దక్షిణం నుంచి ఉత్తరానికి ప్రయాణించినట్టు మనకు కనపడుతుంది మనం గమనిస్తే. అదే అందుకనే దాన్ని ఉత్తరాయణము, దక్షిణాయనని రెండు. అంటే ఆయనం అంటే ప్రయాణం, అంటే సూర్యుని ప్రయాణం అన్నమాట. అలా పిలుస్తాం. ఈ రెండు ఆయనాలు కలిసి ఒక సంవత్సరం అయ్యింది. అలా కొన్ని సంవత్సరాలు కలిసి యుగములు అంటే నాలుగు యుగాలు ఉన్నాయి. ఆ నాలుగు యుగాలు ఏమిటంటే కృతయుగము. కృతయుగము యొక్క ప్రమాణం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. త్రేతాయుగము దాని యొక్క ప్రమాణం పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. అలాగే ద్వాపరయుగము దాని ప్రమాణం ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. ఇక కలియుగం యొక్క ప్రమాణం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ఇప్పుడు ఈ కలియుగం అంటే ఈ ఈ బ్రహ్మ యొక్క ఆద్య బ్రహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవర కల్పే వయస్సుతమనంతరే కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే అంటూ మనం సంకల్పం చెప్పుకుంటాం కదా పూజ చేసేటప్పుడు.
ఈ అలా ఈ ఇది ఇరవై ఎనిమిది ఈ బ్రహ్మకి ఈ రోజు మొన్న రోజులో ఇది ఇరవై ఎనిమిదవ కలి మహాయుగంలో కలియుగం అనమాట. ఇరవై ఎనిమిదవ మహాయుగం జరుగుతుంది బ్రహ్మ ఈ రోజులో. బ్రహ్మకి ఈ ఇట్లాంటి వెయ్యి యుగాలు అయితే కానీ ఆయనకు ఒక పగలవుతుంది. అలాంటి పగలలో ఇప్పుడు ఇరవై ఎనిమిదవ మహాయుగంలో, అంటే మహాయుగం అంటే ఈ నాలుగు యుగాలు కలిసి ఒక మహాయుగం. అంటే నాలుగు యుగాల యొక్క ప్రమాణము కలిపితే నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు అవుతుంది. ఈ నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాన్ని ఒక మహాయుగం అంటాం. ఇలాంటి మహాయుగాలు అంటే ఇంటూ వెయ్యి వెయ్యి మహాయుగాలు అయితే బ్రహ్మకి ఒక పగలు. అలాంటివి ఇంకొక వెయ్యి మహాయుగాలు అయితే బ్రహ్మకు ఒక రాత్రి. అంటే బ్రహ్మకి నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు ఒక పగలు. అలాగే మళ్ళీ రాత్రి నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు. ఈ నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు ఈ సృష్టి ఇలా విస్తరిస్తూనే ఉంటుంది. అంటే పగలు కదా బ్రహ్మకి. ఇప్పుడు ఈ కలియుగంలో ఇరవై ఎనిమిదవ మహాయుగంలో ఈ కలియుగంలో ఇప్పుడు ఐదు వేల నూట ఇరవై ఏడవ సంవత్సరం జరుగుతుంది. అంటే కలియుగం కృష్ణుని నిర్యాణ అనంతరం ప్రవేశించింది. ఆ కలియుగ ప్రారంభంలో ఇక వస్తుందని వీళ్ళు కూడా ధర్మరాజు కూడా సోదరులతో కలిసి హిమాలయాల ప్రయాణమై స్వర్గానికి చేరాడని కూడా విన్నాం కదా మనం. ఈ కలియుగం అంటే నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాల ప్రమాణము గల కలియుగంలో ఇప్పటికీ ఐదు వేల నూట ఇరవై ఏడు సంవత్సరాలు మాత్రమే అయినాయి. అంటే ఇంకెన్ని ఉన్నాయి? పోనీ ముప్పై రెండు పైన నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఐదు వేల సంవత్సరాలు తీసేసిన ఐదు నాలుగు లక్షల ఇరవై ఏడు వేల సంవత్సరాలు ఉంటాయి. ఇంకా ఆ నాలుగు లక్షల ఇరవై ఏడు వేల సంవత్సరాలు ఐదు వేలు అయినాయి కాబట్టి ఇప్పుడు నాలుగు లక్షల ఇరవై ఏడు వేల సంవత్సరాలు సుమారుగా కలియుగం ఇంకా ఉంది. అందుకని కలియుగాంతం కలియుగాంతం అని మనం ఇప్పుడప్పుడే ఏమీ భ్రమపడక్కర్లేదు. ఎవరైనా పుస్తకాలు రాసినా వాటిని మనం నమ్మక్కర్లేదు. ఇది మహా మహర్షులు అందించినటువంటి వేదాల నుంచి ప్రమాణాలు తీసుకుని చెప్పినటువంటిది అనమాట. అంటే ఒక ఐదు వేల సంవత్సరాలకు ఒకసారి ప్రకృతిలో మార్పు వచ్చినట్టు ప్రజల మానసిక ప్రవృత్తులలో కూడా మార్పు వస్తుంది. ఆ రకంగా కొంత విపరీతమైన పరిణామాలు జరిగి మంచికి మళ్ళీ మారొచ్చు ప్రజలు, అంతవరకే. అయితే కలియుగాంతం మాత్రం ఇప్పుడప్పుడేమి జరగదు. అంటే దుర్గ కృష్ణ పొంగి కనకదుర్గమ్మ ముక్కు పుడకను అంటుకుంటే కలియుగం అంతరించిపోతుంది, అది ఎప్పుడో తొందరలోనే వచ్చేస్తుంది బ్రహ్మంగారు చెప్పారు, ఇవన్నీ అనుకుంటున్నాం కదా. అది ఇప్పుడప్పుడే ఏం జరగదు, జరుగుతుంది. అది జరిగేటప్పటికి ఇంకా నాలుగు లక్షల ఇరవై ఏడు వేల సంవత్సరాలు అవుతుంది అన్నమాట. అప్పుడు దాకా అదేమీ అవ్వదు. ఎందుకంటే ఋషీశ్వరులు వేదాలలో పెట్టినట్టు చెప్పినటువంటి ఆ ప్రమాణం అంత తొందరగా ఆ ప్రమాణం దాటి ఇప్పుడు చెప్పేటువంటి వాళ్ళవి మనకేమి నమ్మక్కర్లేదు మనం.
అలా ఈ నాలుగు యుగాలుగా దీన్ని భావ విభజించారు. ఎలాంటివి? ఈ బ్రహ్మ యొక్క ఆయుస్సును చూశారా? ఈ బ్రహ్మ యొక్క ఆయుస్సు ఎలాంటివి? ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల సంవత్సరాలు ఒక రోజు అయితే, అలాంటి మూడు వందల అరవై రోజులైతే ఆయనకి ఓ సంవత్సరం అవుతుంది. అలాంటి సంవత్సరాలు వంద ఈ బ్రహ్మగారు బ్రతికి ఉంటాడు. అంటే ఈ బ్రహ్మగారు డ్యూటీ చేస్తుంటాడు. మనకి ఇప్పుడు ప్రధానమంత్రి ఐదు సంవత్సరాలు చేసి ఆయన దిగిపోయిన తర్వాత ఇంకో ప్రధానమంత్రి వస్తాడు. ఒకవేళ ఆయన్ని ఎన్నుకుంటే ఆయనే వస్తాడు. అక్కడ మళ్ళీ ఆయన్ని ఎన్నుకోవటం అనేది ఏమి ఉండదు. అక్కడ భగవంతుడు మళ్ళీ ఇంకో బ్రహ్మను పంపిస్తాడు. అంటే ఆ బ్రహ్మ అంటే రాబోయే బ్రహ్మ ఎవరయ్యా అంటే ఆంజనేయుడని మన పురాణాలు చెప్తున్నాయి. ఈ అంటే ఇప్పటికి ఇంకా యాభై సంవత్సరాలు అయ్యింది ఈ బ్రహ్మకి. యాభై ఒకటో సంవత్సరంలో ఇప్పుడు ఇరవై ఎనిమిదో మహాయుగం అయింది. ఇట్లాంటి మహాయుగాలు ఎన్ని అవ్వాలి? వెయ్యి రా అవ్వాలి. ఒక రోజుగా వెయ్యి రెండు వేలు అవ్వాలి. ఇరవై ఎనిమిదో మహాయుగమే కదా ఆయన. ఎందుకంటే వెయ్యి యుగాలు పగలు, వెయ్యి యుగాలు రాత్రి కదా. అందుకని రెండు వేల మహాయుగాలు అయితే కానీ ఒక రోజు అవుతుంది. అప్పుడు ఇలాంటివి మళ్ళీ యాభై సంవత్సరాలు గడవాలి. ఇప్పుడు యాభై ఆ ద్వితీయ పరార్థం అంటే ఒక యాభై సంవత్సరాలు ఆయన గడిచిపోయింది. తర్వాత వచ్చే ఇప్పుడు యాభై సంవత్సరాల్లో మొదటి రోజు అనమాట. ఇంకా ఇట్టండి యాభై సంవత్సరాలు గడిస్తే బ్రహ్మకి అప్పుడు ఆంజనేయుడు ఆ తర్వాత బ్రహ్మస్థానాన్ని పొందుతాడు అని. కాబట్టి అప్పటిదాకా ఆంజనేయుడు చిరంజీవి కాబట్టి అలాగే ఉంటాడు. ఇలా సృష్టి కాలం చక్రం నిరంతరం నియమ నిబంధనలతో తిరుగుతూనే ఉంటుంది. పోయిన కాలం మళ్ళీ తిరిగి వస్తుంటుంది. అలాగే ఏ కాలం వెళ్ళిపోయిందో ఆ కాలం మళ్ళీ వస్తుంది. మూడు కాలాలు అయిపోయిన తర్వాత ఉత్తరాయణం వెళ్ళిపోతే దక్షిణాయనం, దక్షిణాయనం వెళ్ళిపోతే ఉత్తరాయణం వచ్చినట్లుగా భూలోకంలో ఉన్న దేశాలలో భారతదేశం ఆధ్యాత్మిక తత్వానికి దాన ధర్మాలకి పుట్టినిల్లు. సత్యము, అహింస, శాంతి, ప్రేమ, ధర్మానికి ఇది మెట్టినిల్లు. ఇట్టి పవిత్రమైన, త్యాగమయమైన, ధర్మయుక్తమైన, శాంతిమయమైన భూమి ఆది నుండి భగవంతునికి నిలయమై ఉన్నది. కొంతమంది అంటూ ఉండరు, భగవంతుడు ఇక్కడే ఎందుకు అవతారం ఎత్తాలి, ఇంకో చోట ఎత్తకూడదా అని. మరి దశావతారాలు ఇక్కడే వచ్చినాయి, ఇంకా పెద్ద పెద్ద మహానుభావులు ఇక్కడే పుట్టారు కదండి. అంటే మనం బాగా పుణ్యం చేసుకుంటే ఎక్కడ పుడతాం? మంచి ఇళ్లలో పుడతాం, మంచి వారి ఇళ్లలో. అలాగే భగవంతుడు కూడా మంచి చోట్ల పుడతాడనమాట. అలా ఇది ఒక పవిత్రమైన భూమి, జన్మ కర్మభూమి ఇది. అలాగే జ్ఞానభూమి, కర్మభూమి, దివ్యభూమి ఇది. అందుకనే ఇక్కడ భగవంతుడు ఎక్కువగా అవతారాలు ధరించి అవతారాల రూపంలో వచ్చి మళ్ళీ భూమి మీద ధర్మాన్ని ప్రతిష్టాపిస్తుంటాడు, పుణ్యులను పుణ్యాత్మలను రక్షిస్తాడు, పాపాత్మల్ని శిక్షిస్తూ ఉంటాడు. ఆ తర్వాత మిగతాది రేపు తెలుసుకుందాం. స్వస్తి. మన కార్యక్రమాన్ని అనుసరించి.